జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సముర్తలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమూర్తలాడింది బంగారు బొమ్మ, సమూర్తలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. మంచిదంటీరమ్మ మా ఇంటి విప్రులు, బహు మంచిదంటీరి మహిళా మనులు, బహు మంచిదంటీరి మహిళా మనులు. మగువలంతా మీరు తరలి రండమ్మా, మగువలంతా మీరు తరలి రండమ్మా, మంచి దీవెనలీయ మా ఇంటి పడుచూకి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సముత్తలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. సీతమ్మ సంస్థకు సిరులు నిండేను, మా మగువ సంస్థకు మనులు పండేను, మా మగువ సంస్థకు మనులు పండేను. మా ఇంటి రత్నాల రాసులు ఉండే, మా ఇంట రత్నాల రాసులుండేను, మా ఇంట ముత్యాల జల్లు కురిసేను. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. రారమ్మ రారమ్మ రమణులంతా మీరు రవ్వంత సాయము రయమున సేయ, రవ్వంత సాయము రయమున సేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, దర్భాసనాలు వాకిళ్ళ వేయ. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. నలుమూలల వేప స్తంభాల నుంచి దేదీప్యమగుచు మా తల్లి సీత, దేదీప్యమగుచు మా తల్లి సీత, పసుపు ముద్దలు నూనె అందించండి, పసుపు ముద్దలు నూనె అందించండి, అక్షంతలేయండి అనురాగముంచి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమూర్తలాడింది బంగారు బొమ్మ, సముర్తలాడింది బంగారు బొమ్మ కలువరే కులకల్ల కలిమింటి కలికి. హారతులు ఇవ్వారే ఆడవారంతా హాయిగా మీరంతా ఆసీనులౌచు, హాయిగా మీరంతా ఆసీనులౌచు. ఆకు వక్కలతోటి తాంబూలముంది, ఆకు వక్కలతోటి తాంబూలముంది. ఆశీస్సులివ్వారే ఆనందముంది, ఆశీస్సులివ్వారే ఆనందముంది. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరే కులకల్ల కలిమింటి. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థాలాడెనమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థాలాడెనమ్మా. రంగు రంగుల రంగవల్లులు దిద్దరమ్మా, పచ్చనైన ఆకులను వేయరమ్మా. రంగు రంగుల రంగవల్లులు దిద్దరమ్మా, పచ్చనైన ఆకులను వేయరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థాలాడెనమ్మా. నువ్వులు బెల్లాలు దంచరమ్మా, నలువైపుల తాంబూల ముంచరమ్మా. నువ్వులు బెల్లాలు దంచరమ్మా, నలువైపుల తాంబూల ముంచరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థాలాడెనమ్మా. నళినాక్షి సిగ్గుల మొగ్గాయనమ్మా, నవరత్నహారాలు వేయరమ్మా. నళినాక్షి సిగ్గుల మొగ్గాయనమ్మా, నవరత్నహారాలు వేయరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థాలాడెనమ్మా. పాలు నెయ్యి అమ్ముతో వేయరమ్మా, పళ్ళు పలహారాలు ఎవ్వరమ్మా. పాలు నెయ్యి అమ్ముతో వేయరమ్మా, పళ్ళు పలహారాలు ఎవ్వరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థాలాడెనమ్మా. తాంబూలం తరుణులకు ఇవ్వరమ్మా, పుణ్యాంగలులు హారతులివ్వరమ్మా. తాంబూలం తరుణులకు ఇవ్వరమ్మా, పుణ్యాంగనులు హారతులివ్వరమ్మా. సువ్వి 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 అనుచు పాడరమ్మా, మన సీతమ్మ సామర్థాలాడెనమ్మా. మన సీతమ్మ సామర్థాలాడెనమ్మా.
నేరేడల్లో వెలది రుక్మిణి సమర్థ వేడుకలాయే. అల్లో నేరేడల్లో వెలది రుక్మిణి సమర్థ వేడుకలాయే. పాడ్యమీ నాడైన పరమపతివ్రత విధియనాడైతేను విధిశాలియగును. తదియనాడైతేను తనయ జయమందు చవితి నాడైతేను సతి పేదరాలు. భామ పంచమీ నాడు భాగ్యవతియగును. షష్ఠి నాడైతేను కలహమ్ములాడు. సప్తమి నాడే సతి సుఖపడును. అష్టమి నాడైతే అతి కష్టపడును. నవమి నాడైతేను నళినాక్షికి చింత. దశమి నాడైతేను దశమంతురాలు. ఏకాదశి నాడు విజయమ్ము పొందు. పరులు నిందింతురే పరగ ద్వాదశి నాడు. త్రయోదశి నాడైతే తేజోవతియగును. చతుర్దశి నాడైతే తేజమలరగను. అతివ పురుషుడికి పాపమమావాస్య నాడు. పున్నమి నాడైన పుట్టు భోగౌను. అల్లో నేరేడల్లో వెలది రుక్మిణి సమర్థ వేడుకలాయే. ఆదివారము నాడు అతివరోగిష్టి. సోమవారము నాడు సోమపతివ్రత. మంగళవారము నాడు మగువకు చింత. బుధవారమైతేను పుత్రుల్ల నెత్తు. గురువారము నాడు కూడు సంపదలు. శుక్రవారము నాడు సుదతి సుఖపడును. శనివారమైతేను సతి పేదరాలు అని చెప్పిరి మునివర్యులు అరుంధతితోను. కావించి అక్షతలు కనక గిన్నెలకు పసుపు పూసి పన్నీట మార్జన్నమాడు. కుసుమములు తురిమిరి కుంకుమరేఖ తీర్చి.
అల్లో నేరేడల్లో వెలది రుక్మిణి సమర్థ వేడుకలాయే. అల్లో నేరేడల్లో వెలది రుక్మిణి సమర్థ వేడుకలాయే. అల్లో నేరేడల్లో వెలది రుక్మిణి సమర్థ వేడుకలాయే.
శ్రీరమణి భూసుత విసీతవై పుట్టి కూరిమి జనకునకు కూతురై పెరిగి శ్రీరామచంద్రుడిని చెలగి పెండ్లాడి మెలగుచున్నది తాను పతిభక్తితోను. పరిచర్య చేయుచు అత్తమామలకు పెరుగుచున్నది సీత పెంపు దీవెనల. తనువేమో బిగువాయ ముఖము కళలబ్బే మోమున ఒక చిన్న మొటిమ తామొలచే. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సమర్థ వేడుకలాయే. ఆట కూటమిలోన నగరిలోన చెలులతో జానకి ఆడుచుండగను కొమెర ప్రాయము దోచె కోమలీకపుడు చిన్నారి సీతమ్మ సమర్థలాడే. ముదిత చెంగటనున్న ముత్తైదు చూసి గరిమ వేగమే బోయె కౌసల్య కడకు. అందెలు కదలంగ కుందనాలదర హంస నడకల తల్లి అతివరావమ్మ. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సమర్థ వేడుకలాయే. సిగ్గుతో జానకి శిరసు వంచుకుని అత్త కౌసల్య ఎదుట తానిలిచే. నవ్వుతూ కోడల్ని తానిటూ పిలిచి నాతి గట్టిన చీర తా విప్పించి చూసే. అరుంధతిని పిలిపించే అప్పుడు కౌసల్య సరిలేదు మన సీత సమర్థలాయే. వెలది పంచాంగము విప్పి చూడగను శుభలగ్నము నాడు సుదతి వేరుండే. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సమర్థ వేడుకాలాయే. ఆదివారము నాడు అతివరోగిష్టి సోమవారము నాడు సోమపతివ్రత మంగళవారము నాడు మగువకు చింత బుధవారము నాడు పుత్రుల నెత్తు గురువారము నాడు కూడు సంపదలు శుక్రవారము నాడు సుదతి సుఖపడును శనివారము నాడు సతి పేదరాలు వారాలకి దినము వరుసగా చెప్పే. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సమర్థ వేడుకలాయే. పున్నమి నాడైతేను పుట్టుబోగవును పాడ్యమి నాడైతేను పడతి పేరొందు.
విధియ నాడైతేను విధిశాలియగును, తదియ నాడైతేను తగు బుద్ధిశాలి, చవితి నాడైతేను కలహాలు కలుగు, పంచమి నాడైతేను భాగ్యవతియగును, షష్ఠి నాడైతేను సత్యవతియగును, సప్తమి నాడైతేను తరుణి కీర్తిని పొందు. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సామర్థ వేడుకలాయే. అష్టమి నాడైతేను కష్టములు వచ్చు, నవమి నాడైతేను నళినికి చింత, దశమి నాడైతేను దశమంతురాలు, ఏకాదశి నాడు తను ఇంద్రజాక్షి. పరులు నిందింతురు పరగ ద్వాదశి నాడు, తేజోవతి యగును త్రయోదశి నాడు, తరుణి హాని పొందు చతుర్దశి నాడు, పురుషునకు పాపమమావాస్య నాడు. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సామర్థ వేడుకలాయే. ఎవరిని అంటకా హేమ పీఠమున కుదురుగా కూర్చుండమని ఆనతిచ్చే. గోళ్ళు గిల్లారాదని గుణములు చెప్పే, పుల్లలిరువారాదని బుద్ధులు నేర్పే. పసుపు పూసి పన్నీట స్నానమాడించే, అతివలందరు గూడి ఆశీర్వదించే. ఊరంత ఘనముగా వేడుకలు చేసే, కనక గిన్నెలలోన కానుకలు పంచే. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సమర్థ వేడుకలాయే.
గంధం పునుగు జవ్వది అత్తరు మిడపోయరే, అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే. అలరు గంధం పునుగు జవ్వది అత్తరు మిడపోయరే, అలరి గాజుల నారికేలము కాంతకు ఒడి నింపరే. ఇందుముతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే, ఇందుముతికి సుందరాంగికి ఇప్పుడే ఒడి నింపరే. అత్త కౌసల్యంపినారు అరటి పండ్లొడి నింపరే, మామ దశరథులంపినారు మవిడి పండ్లొడి నింపరే. భర్త రామోలంపినారు రవల రవికలు నింపరే, రవల రవికలు నింపరే. అలరు గంధం పునుగు జవ్వది అత్తరు మిడపోయరే. వదిన శాంత పంపిన ఒడి బియ్యము ఒడి నింపరే, మరిది లక్ష్మణ పంపినారు మల్లె పూలు ముడవరే. చెల్లె ఊర్మిళ తెచ్చిన.